కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రశంసల కంటే విమర్శలను ఎక్కువ ఎదుర్కొంటుంది. అంటే ప్రతిపక్షాల నుంచి కానీ ఇటు జనాల నుంచి కానీ, అరే సరైన స్థాయిలో అంటే అధికారంలోకి వచ్చినాక మేము అవి చేస్తాం ఇవి చేస్తాం అని కొండకు నాగలేసరే కానీ ఇంతవరకు ఏది చేసింది లేదని మాటలు వినపడుతున్నాయి కదా, దాని మీద మీరేమంటారు?
రాజకీయ అధికార పదవులు కోల్పోయిన వాళ్ళు మాత్రమే విమర్శలు చేస్తున్నారు. ప్రజలు సంతోషంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి అన్న కాంగ్రెస్ పార్టీ అన్న ఒక నమ్మకం ఉంది, ఒక డెమోక్రటిక్ గా ఉంటుంది. ఇచ్చిన మాట 2 రోజులు లేట్ అయినా సరే నిలబెట్టుకుంటుందన్న నమ్మకము ప్రజల్లో ఉంది. సో ఆ ప్రజల యొక్క నమ్మకాన్ని ఇవాళ పార్టీ 100% ప్రభుత్వ పరంగా కానీ పార్టీ పరంగా కానీ ఆ నమ్మకాన్ని ఉంచడం కోసము రేవంత్ రెడ్డి గారు రోజుకి 24 గంటలు అయితే 18 గంటల నుంచి 20 గంటలు పనిచేస్తున్నారు. మీరు ఆర్థిక వ్యవస్థను కుల్లదోసి ఏమీ లేకుండా గల్ల ఖాళీ చేస్తే ఆ గల్ల నింపి సమాజానికి ఇచ్చిన సంక్షేమం ఇవ్వడం కోసము దేశ విదేశాలు తిరుగుతూ దాదాపు ఈ ఒక్క సంవత్సరంలో 2,19,000 కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకురావడం కోసం తన ప్రయత్నం చేస్తున్నారు. బద్మాషులారా, మీరు ఆగం చేసిన రాష్ట్రాన్ని, క్షమాపణ చెప్పండి సమాజానికి. అది వదిలేసి పని చేసేటోనికి పొద్దున్న లేస్తే కాళ్ళ కట్టెలు పెడతారు, పొద్దున్న లేస్తే శాపనార్థాలు పెడతారు. ఇదా మీరు చేసే పని? ఈ సమాజం మిమ్మల్ని క్షమించదు, గుర్తుపెట్టుకోండి. మీరు చేయలేనటువంటి పనులు రేవంత్ రెడ్డి చేస్తున్నారు. ఇవాళ ప్రపంచంలోని దేశంలో ఎక్కడా కూడా అంటే ప్రతి నువ్వు ఏ సొసైటీ తీసుకున్నా ఏది తీసుకున్నా కూడా జంతువులకి లెక్కలుంది, కుక్కలేనుంటే లెక్కలుంది, పక్షులేను లెక్కలుంది, ఏమిటికి లెక్కలున్నాయి. మరి సమాజంలో ఉన్న మనుషులకి ఎందుకు లెక్కలేదు? ఈ సమాజాన్ని నడిపే మనం ఎందుకు లెక్కలు లేవు? ఈ సోయి ఎందుకు ఎవరికి లేదు? మీకు ఎందుకు ఆలోచన చేయలేదు అన్నాడు. ఇవాళ రేవంత్ రెడ్డి ఆలోచన చేసిండు. రాహుల్ గాంధీ గారు చెప్పిన మాటను నిలబెట్టడం కోసము రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కులగణన సర్వే చేశారు. ఎప్పటి నుంచో నలిగిపోతున్నటువంటి దళిత సామాజిక సంబంధించినటువంటి ABCD వర్గీకరణకు ఇవాళ అది జరగాలి అని అంటే కులగణన జరగాలి, అలా లెక్క తేలాలి. ఆ లెక్క తేల్చారు. ఇవాళ అసెంబ్లీ సాక్షిగా ఇవాళ అది చర్చ పెట్టారు. అది మాకున్న కమిట్మెంట్, రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి కమిట్మెంట్. మీకేం కమిట్మెంట్ ఉంది? 2014 ఆగస్టు 19వ తారీఖు నాడు సమగ్ర కుటుంబ సర్వే అని బోరుబావి కాడు ఉంటావా, బొగ్గుబావి కాడు ఉంటావా, దేశ విదేశాల్లో ఉంటావా, ఏడ ఉన్న రారాబాయి వచ్చి నీ పేరు పెట్టుకో, లేకపోతే రేపటి నుంచి నువ్వు తెలంగాణని కాదన్నాడు కేసీఆర్. అందరు వచ్చి నమోదు చేసుకొని పోయినారు. ఏమైనా లెక్కలు అధికారికంగా ఎందుకు బయట పెట్టలే అంటే దాంట్లో నీ స్వార్థం ఉంది, నీ రాజకీయ కోణం ఉంది కాబట్టి నువ్వు బయట పెట్టలే.